అన్నదాతలు సో ప్రతిసారి మనం చూస్తూ ఉంటాం. ఇవాళ నిన్న రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా యాభై ఒక్క కోట్ల రూపాయల ఏదో పంట నష్ట పరిహారం కింద రిలీజ్ చేసింది. వాస్తవానికి పంటలను నమోదు చేసుకోకపోవడం వల్ల, బీమాకు నమోదు చేసుకోకపోవడం వల్ల చాలామందికి పంట నష్టం బీమా రావట్లేదు. దానికి సంబంధించిన అంశం ఏది? బీమా ధీమా ఎప్పుడు అనే ఒక వార్త చూస్తున్నాం. అన్నదాతల నిరీక్షణ, అకాల వర్షాలు, అధిక వరదలతో ఏటా భారీగా నష్టాలు, కేంద్ర పథకం అమలుపై రాష్ట్రం దృష్టి, ఇంకా కొలిక్కి రాని కసరత్తు అని చెప్పేసి అయితే ఒక వార్త చూస్తున్నాం మనం. వరంగల్ జిల్లా ఖానాపురానికి చెందిన నరేంద్ర పొలంలో కూతకు వచ్చిన దశలో వడగండ్లు పడి మూడు ఎకరాల వరి పంట దెబ్బతింది. దాదాపు లక్ష మేరకు నష్టం వాటిల్లింది. సో హన్మకొండ జిల్లా నీరుకుల్ల గ్రామ రైతు నీలం రాజు ఇరవై ఎకరాల మామిడి తోటను కౌలుకు తీసుకున్నాడు. అకాల వర్షాలకు కోత దశలో కాయలన్నీ రాలిపోయి తీవ్ర నష్టం జరిగింది. సో ఇక్కడ రాష్ట్రంలో ఏటా వేల మంది రైతులు అకాల అధిక వర్షాలు, వడగండ్లు, ఈదురుగాలులతో తీవ్రంగా నష్టపోతున్నారు. వరుస ప్రకృతి వైపరీత్యాలు అన్నదాతల పాలిట శాపంగా మారుతున్నాయి. ఆరుగాలం శ్రమించి పండించిన పంటలను చివరి దశలో రైతులు కోల్పోతున్నారు. ప్రతి ఏడాది సగటున రెండు లక్షల ఎకరాలకు పైగా పంటల నష్టం వాటిల్లుతోంది. ప్రస్తుతం నిబంధనల మేరకు ప్రకృతి వైపరీత్యాలతో నష్టం ముప్పై మూడు శాతం కంటే ఎక్కువ ఉంటేనే నమోదు చేస్తున్నారు. దీంతో చాలామంది రైతులకు సాయం అందడం లేదు. ఈ తరుణంలో పంటల బీమా పథకంపై రైతులు ఆశలు పెట్టుకుంటున్నారు. దాని అమలు కోసం నిరీక్షిస్తున్నారు. ఐదేళ్లుగా బొమ్మ సో ఇప్పటికే ఐదేళ్లుగా బీమా కూడా లేదట. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని రెండు వేల పదహారు పదిహేడులో ప్రారంభించింది. రెండు వేల పదహారు పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది. అయితే ఈ పథకంలో ప్రీమియం కట్టే మొత్తం కంటే పరిహారం తక్కువగా అందుతుందని, సో వాళ్ళు ఈ ఈ దీని ఏమంటారు ప్రధానమంత్రి ఫసల్ బీమాలో వాళ్ళు కట్టే ప్రీమియం ఎక్కువ అవుతుంది, పంట నష్ట పరిహారం తక్కువ వస్తుంది అన్నట్టు, పరిహారం తక్కువ అందుతుందని, ఇతర నిబంధనలు సరిగా లేవని రాష్ట్ర ప్రభుత్వం వైదొలిగింది. పంటల బీమా పథకాన్ని పునరుద్ధరిస్తామని రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రకటించింది. అధికారంలోకి వచ్చాక ఈ ఈ కార్యాచరణ మొదలైంది. ఫసల్ బీమాలో చేరేందుకు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం నుంచి అమలు చేస్తారని రైతులు భావించినా అది జరగలేదు. సో ఒక్క విషయంలో మాత్రం రేవంత్ సర్కార్ను ఒప్పుకోవచ్చు, ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకాన్ని వదలట్లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి వచ్చే ఏ ప్రయోజనాలు కూడా రాష్ట్ర ప్రయోజనాలకు తీసుకొస్తూ రాష్ట్ర ప్రయోజనాల కోసం తాకట్టు పెడతలేరు. ఖచ్చితంగా అన్ని పథకాలను కూడా లెక్కలోకి తీసుకుంటారు. ఇగో ఈ పథకంపై ప్రభుత్వం విస్తృత స్థాయిలో అధ్యయనం చేయించింది. ఇతర రాష్ట్రాల అనుభవాలను తెలుసుకుంది.